ఇప్పుడు మంగళ షాప్ కానీ ఎట్లా పోవాలి కానీ కనీసం నేను
ఏమొద్దు, ఇగో ఈ ట్రిమ్మర్ తోటి అది కూడా సగం తీసేస్తే అయిపోతుంది.
నీ మీసం మీద ఒట్టేస్తావా?
కానీ ఎట్లు మీసాలేదో చేసినావు కన్నయ్య. నీకేం వీడియోలు దొరుకుతలేవా? నా మీసాల మీద పడ్డావు నువ్వు. నా ముఖం చూసుకోబుద్ది అయితలేదు నాకు.
మంచిగా ఇటు కూడా సేమ్ ఇదెంత వరకు తీసినా అది కూడా అంతే.
డోరేమాన్ లక్కుంటా. ఇంత గలీజ్ అయిపోయింది రా భయ్ మాకు.
హలో గైస్, నేను మీ కావ్య. Welcome to మన యూట్యూబ్ ఛానల్ KavyaSmiley. Guys, Sampath ఏదో పంది లెక్కనే వాడుకున్నాడు. మొన్ననైతే ఆ హెయిర్ కట్ చేయకముందుకి కట్ చేసిన ప్రాంక్ చేసాడు కదా, నాకైతే ఒక ఐడియా వచ్చింది. టొంటడాయ్ సంపత్ ట్రిమ్మర్. సంపత్ మీసాలు షేవ్ చేద్దాం ఇవాళ. ఫుల్ అంటే ఫుల్ కొడతాడు, ఏం చేస్తాడో ఏమో. ఎటు పెట్టి సగం మీసం తీసేద్దాం. ఆడ పడుకున్నాడు, నేను చూపిస్తాను మెల్ల తెలియకుండా కెమెరా సెట్ చేద్దాం, చూద్దాం. క్రేజీ అంటే క్రేజీ వస్తుంది, ఫుల్ ఫుల్ కొడతాడు అనుకుంటున్నాను. ఇటు సైడ్ మొత్తం తీసేద్దాం.
నీకుందే
ఈ సౌండ్ లేస్తాడు మరి. కెమెరా సెట్ చేసినాక స్టార్ట్ చేద్దాం. సంపత్ చూడండి ఎట్లా పడుకున్నాడు పంది లెక్కనే. 1 అవర్ అవుతుంది పడుకొని. కెమెరాని అయితే సెట్ చేద్దాం ఇప్పుడు. కెమెరాని అయితే సెట్ చేసిన.
ఫ్యాన్.
ఏం చెప్తున్నావే?
జిల్ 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 జిగేలు రాజా.
ఏం చేయలే.
మిషన్ సౌండ్ అవుతుంది ఎందుకు?
ఎక్కడ ఏం మిషన్?
కటింగ్ చేసినావా?
ఏం చేయలే నేను.
కెమెరా ఎందుకు పెట్టినావు?
ఉత్తాను వాడుకున్నావు కదా, చూపించడానికి పెట్టినా.
కటింగ్ చేసినావు కదా?
ఏడేసిన చేయలేదు.
ఓ ఇంటికి తక్కువ అర్థందే. ఏం చేసినావు? కెమెరా పెడుతున్నావు. నీ అమ్మ మీసాలు ఇస్తారా? మీసాలు ఇస్తారా ఎవరన్నా?
నీ మీసం మీద ఒట్టేస్తావా?
కన్నయ్య
ఒకసారి ఎటు మారమనే
కన్నయ్య ఎట్లుంది కన్నయ్య ముఖము?
హైలైట్ ఉంది. ఎటు చూడు,
మీసాలు ఇస్తారా కన్నయ్య? నువ్వు కెమెరా బంద్ ఫస్ట్, కెమెరా బంద్, కెమెరా బంద్, కెమెరా బంద్.
ఎటు చూడు ఒకసారి, ఒకసారి ఎటు చూడు మనీష్. సంపత్ బయట హైలైట్ ఉంటాడు, మీసాలు గడ్డలు తీసేస్తే.
ఈ మీసాలు కొడుతురా కన్నయ్య ఎవరన్నా? ఏ ఎంత బాగా కన్నయ్య
ఆగా ఒక్కసారి. ఏ
కన్నయ్య ఇజ్జత్ పోతుంది కన్నయ్య, బయటికి ఎట్లా పోవాలి కన్నయ్య నేను?
అట్లనేమో హైలైట్ ఉండ. ఇంక మొత్తం తీసేద్దాం అన్న అనుకున్నా కానీ బట్ మేల్కి వచ్చేసింది నీకు సౌండ్కి.
కన్నయ్య ఎట్లు
ఏడవకే మనసా,
మీసాలేదు చేసినావు కన్నయ్య. నీకేం వీడియోలు దొరుకుతలేవా? నా మీసాల మీద పడ్డావు నువ్వు.
నీ మీసం మీద ఒట్టేస్తావా?
హైలైట్ ఉన్నావు అబ్బా. అది మిషన్ తెచ్చి ఇటు కూడా చేస్తా బాగుంటావు.
అన్ని నోట్లోకి అన్ని.
ఇక్కడ గడ్డ ముంచుకు మీసాలు తీసేస్తాం మొత్తం. ఓకే,
ఆ ట్రిమ్మర్ తెపో, చిన్న సెట్ చేద్దాం దీన్ని.
ఎందుకు
కన్నయ్య
వద్దబ్బా మొత్తం.
ఎట్లా ఉన్నా కన్నయ్య నేను?
మొత్తం తీసేద్దాం.
నువ్వు కెమెరా ఫస్ట్, కెమెరా మంచిగా కెమెరా కెమెరా అని చెప్పిన కెమెరా.
వద్దు, తీయను, మొత్తం తీసేద్దాం.
కానీ నా ఫేస్ బాగుండదు కన్నయ్య.
అందుకని మొత్తం తీసేద్దాం అబ్బా, అప్పుడు బాగుంటుంది.
షీ పో ఇడికి పో పో, కెమెరా బంద్ చేయి, కెమెరా బంద్ చెయ్యే కన్నయ్య, కోపం తెప్పే నాకు.
అది తీసుకొచ్చి మొత్తం ఉన్నదంతా తీసేస్తే అప్పుడు
ఏముందో కన్నయ్య కాదు కన్నయ్య, ఇంత మైండ్ ఉందా కన్నయ్య నీకు ఇంత అన్నా? ఏ పొల్లు పొల్లు కొడతా నిన్ను.
తీయ తీయ అయిందా వేస్తా తీయే.
ఏమొద్దు వద్దు.
ఏ తీయి.
ఏ ఇంత అయితే మూతం తీసేస్తావా? చలే నీ అమ్మ పలుసానా
మరి సగం దాంతో ఎట్లుంటావు?
బా కన్నయ్య మీసాలేమన్నాయి కన్నయ్య నిన్ను అమ్మ కోడే
మొన్న నా జుట్టు కట్ చేసిన అని నన్ను ఎట్లా చేసినావు?
అంటే రివెంజ్ ఇది
రంగుల జుట్టు చూసి పడిపోయానే.
రివెంజ్ మరి
కన్నయ్య ప్లీజ్ కన్నయ్య కెమెరా బంద్ చేయి.
బంద్ చేయను
ఇప్పుడు మంగళ షాప్ కానీ ఎట్లా పోవాలి కన్నయ్య కనీసం నేను
ఏమొద్దు, ఇగో ఈ ట్రిమ్మర్ తోటి అది కూడా సగం తీసేస్తే అయిపోతుంది.
ఏమొద్దు అద్దమే అద్దమే ఒకసారి ఆ పెద్ద అద్దం దేపో బయట. నా ముఖం చూసుకోకపోతే అయితలేదు నాకు.
అందగాడా అందగాడా
అమ్మ ఎట్లుంది? అద్దం దేపో, నువ్వు వెనక వస్తున్నావు, అద్దం దేపో కన్నయ్య, అద్దం లేరా
పెద్దది తేవాలా చిన్నది తేవాలా?
పెద్దదే. వీడియో లేకుండా నన్ను సావ దేంట్లో వీడియో. షీ కన్నయ్య ఎట్లు చూడు కన్నయ్య ఫేసు.
ఇంకా మొత్తం తీసేద్దాం అనుకున్నా, సౌండ్కి ఎమ్మటే మొదలుకి వచ్చేసింది ఆయనకి. అయినా సగం తీసేసిన, ఫుల్ తిడుతున్నాడు. నుంచి ట్రై చేస్తున్నాడు, వీడియోని అయితే తీయనిస్తలేడు. ఏం మొత్తం తీసుకుంటాడు, మళ్ళీ వీడియో పెడుతున్నా ఇక్కడనైతే.
అందమంతా పోయిందిరా.
అందగాడా అందాలన్నీ అందుకోరా.
2020 ఎట్లయినా చూడు. అమ్మ దీని రివెంజ్ తీస్తా కదా దొరకని.
గలీజ్ ఉంది ముఖం. ఫస్ట్ టైం లైఫ్లో మీసాలు చేయాలి. నా ముఖం ఎంత గలీజ్ అయిపోయింది రా భయ్ ముఖం.
ఫైనల్ లుక్ చూడండి మొత్తం.
కన్యా కన్యా నీకు ఇంత చల్ బంద్ చెయ్.
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. కొత్త వాళ్ళు వీడియో చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.